Welcome to our channel. భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి ఒక భిన్నమైన వ్యక్తిత్వం ఉంటుంది. అంతేకాదు, ప్రతి ఒక్కరిలోని తమదైన స్కిల్స్ ఉంటూ ఉంటాయి. జ్యోతిష శాస్త్రంలో పన్నెండు రాశిచక్రాల్లో పుట్టిన వారి ప్రవర్తన లక్షణాలు ఆయా రాశులపైన ఆధారపడి ఉంటాయి. కొంతమంది అబ్బాయిలు నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. వారు పుట్టిన రాశి ప్రభావం వల్ల వారికి నాయకత్వ లక్షణాలు వస్తూ ఉంటాయి. లీడర్షిప్ క్వాలిటీలు ఉన్న అబ్బాయిలు సహజంగా ఏ రాశిలో పుట్టినారో వాళ్ళు తెలుసుకుందాం. మేషరాశి వారు. మేషరాశి జాతకుల్లో గొప్ప నాయకత్వ లక్షణాలు ఉంటాయి. మేషరాశి జాతకులు తమ జీవితంలో అన్ని రకాల సమస్యలు ఎదుర్కొంటానికి సిద్ధంగా ఉంటారు. మేషరాశికి కుజుడు అధిపతి కావటం వల్ల, కుజుడు ధైర్యాన్ని సూచించే గ్రహం కావటం వల్ల వీరిలోని అదే ధైర్యం, అదే నాయకత్వం ఉంటూ ఉంటుంది. జీవితంలో సమస్యలను చూసి ఎప్పుడు వీరు వెనకడుగు వేయరు. నిర్ణయాత్మక సామర్థ్యం వీరిలో ఎక్కువగా ఉంటుంది. మిథున రాశి వారు. మిథున రాశి వారికి కూడా బృహస్పతి అధిపతి. తెలివితేటల్లో జ్ఞానాన్ని సూచించే గ్రహం బృహస్పతి పాలించే రాశిగా మిథున రాశి జాతకులకు లీడర్షిప్ క్వాలిటీస్ వస్తూ ఉంటాయి. మల్టీ టాస్కింగ్ చేయటంలో వీరు నిష్ణాతులని చెప్పొచ్చు. బహుముఖ ప్రజ్ఞాశాలులైన మిథున రాశి వారు గొప్ప నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. కర్కాటక రాశి వారు. కర్కాటక రాశికి చంద్రుడు అధిపతి. చంద్రుడు ప్రశాంతతను, స్థిరత్వాన్ని ప్రతీక కాబట్టి కర్కాటక రాశి జాతకులు చాలా బలమైన, దృఢమైన నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. ఏ పని విషయంలోనూ వీరు చాలా క్లారిటీగా ఉంటారు. వీరు చాలా బలమైన స్వభావము. కన్యా రాశి వారు. కన్యా రాశి వారికి బుధుడు అధిపతి. బుధుడు తెలివితేటలకు కమ్యూనికేషన్ సూచించే గ్రహం కాబట్టి కన్యా రాశి జాతకులు కమ్యూనికేషన్ నైపుణ్యం కలిగి ఉంటారు. లీడర్స్గా ఎదుగుతారు. తమ జీవితంలో ఎటువంటి రిస్క్ తీసుకోవడానికైనా వెనుకడుగు వేయరు. గొప్ప విజయాలను సాధిస్తూ ఉంటారు. తులారాశి వారు. తులారాశికి శుక్రుడు అధిపతి. శుక్రుడు విలాసాలకు, భౌతిక సుఖాలకు ఇచ్చే గ్రహం. శుక్రుడి అధిపతి అయిన తులారాశి జాతకులు అబ్బాయిలు గొప్ప నాయకత్వంతో ఉంటారు. వారు తమ జీవితాన్ని రాజులాగా లీడ్ చేస్తారు. బాస్లాగా ఫీల్ అవుతారు. వీరిలో ఇచ్చే స్కిల్స్ కూడా ఉంటాయి. చాలా దృఢమైన సంకల్ప సిద్ధితో విజయ తీరాలను తేరుకుంటారు. మకర రాశి వారు. మకర రాశికి అధిపతి శని. శని న్యాయాన్ని, క్రమశిక్షణ ఇచ్చే దేవుడు. శని రాశి అయినటువంటి మకర రాశిలో పుట్టిన అబ్బాయిలు చాలా సృజనాత్మకంగా ఉంటారు. జీవితంలో కొత్తదనాన్ని నేర్చుకోవడానికి ఇష్టపడతారు. కెరీర్లో గొప్ప విజయాలను తమ తెలివితేటలతో సాధిస్తారు. వీరిలో నాయకత్వ లక్షణాలు మెండుగా ఉంటాయి. ఎక్కడున్న లీడర్గానే జీవిస్తారు. మీనరాశి వారు. మీనరాశి వారికి కూడా అధిపతి బృహస్పతి. బృహస్పతి తెలివితేటలు, జ్ఞానాన్ని సూచించే గ్రహం. అటువంటి బృహస్పతి చెందిన మీనరాశిలో పుట్టిన అబ్బాయిలు ఏ పనైనా అద్భుతంగా నిర్వహించే నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. మనసులో ఏదనుకుంటే అది పూర్తి చేస్తారు. వీరి ప్రవర్తన నమ్మదగినదిగా ఉండటం వల్ల లీడర్షిప్గా ప్రతి ఒక్కరిని కూడా అంగీకరిస్తూ ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.